హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఒక చిన్న కర్చీఫ్ లాంటి చిన్న టర్కీ టవల్ అండి ఇది. ఈ టర్కీ టవల్తో బ్రా అయితే స్టిచ్ చేయబోతున్నాను. 34 సైజ్కి సరిపోతుంది. 34 అలాగే 35 సైజెస్కి చక్కగా సెట్ అయ్యేటట్టుగా ఈ వీడియోలో బ్రా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ క్లాత్తో కుట్టడం వల్ల ఈ క్లాత్ వచ్చేసి మనకి లైట్గా సాగుతుంది కాబట్టి మనకి స్ట్రెచబుల్గా బ్రాకి అనుగుణంగా ఉంటుందన్నమాట. ఈ క్లాత్ పొడవు వచ్చేసి కరెక్ట్గా 10 ఇంచెస్ ఉంటే చాలు. పొడవేమో 10 ఇంచెస్, వెడల్పు వచ్చేసి పొడవు కరెక్ట్గా 10 ఇంచెస్ ఉంటే చాలండి. ఇదిగోండి ఫోల్డింగ్స్ నా వైపు ఉన్నాయి. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. వెడల్పు ఎంత కావాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది 34 సైజ్ బ్రా అని చెప్పాను కదా, కరెక్ట్గా వెడల్పు వచ్చేసి 8.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. 8.5కి మార్కింగ్ చేస్తున్నాను. దీంతో బ్రా స్టిచ్చింగ్ చాలా బాగుంటుందండి, అసలు బాడీకి చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా కట్ చేయండి, వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసాం కదా. ఆ తర్వాత వీడియోలో చూపించినట్టు కింద వైపు కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా పెడితే కింద వైపు ఇటు సైడ్ కట్ చేయకూడదు, బాగా చూడండి. కింద వైపు మాత్రమే కట్ చేయాలి, ఇటువైపు మాత్రం కట్ చేయకూడదు. నేను ఎక్కడ కట్ చేస్తున్నానో చూడండి ఒకసారి. ఇదిగోండి కింద వైపు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఒకేసారి కట్ చేస్తాను అనమాట. కట్ చేసిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఇటు క్లోజింగ్స్ వైపుకి మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. కరెక్ట్గా మధ్యకి ఒక మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇటు ఫోల్డింగ్ వైపుకి వీడియోలో చూపించినట్టు కరెక్ట్గా 6.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని ఇలా లైన్ మార్కింగ్ చేయండి. వీడియోలో చూపించినట్టు 6.5 ఇంచుకి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా. తర్వాత ఇక్కడ మధ్య కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ షేప్లో వీడియోలో చూపించినట్టు ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ మనకి పైన ఒక 1.5 ఇంచ్ లాగా ఫ్లాట్గా ఉండాలన్నమాట. ఇవ్వండి ఇక్కడ నుంచి ఇంకొకసారి క్లియర్గా గీసి చూపిస్తాను. ఇట్లా గీసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు కట్ చేయండి. మార్కింగ్ చేసిన ప్లేస్ మీద కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి రెండు పార్ట్స్ వచ్చేసినాయి, ఫ్రంట్ బ్యాక్. ఇది కూడా కట్ చేసి తీసేద్దాము.
ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇవి ఎలా అయితే కట్ చేసుకున్నామో లైనింగ్ క్లాత్ని కూడా అలాగే 2 పీసెస్ని కట్ చేసుకున్నాను. లైనింగ్ కూడా 2 పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలి అంటే, ఇక్కడ లైనింగ్ 2 పీసెస్ తీసుకున్నాం. ఇప్పుడు లైనింగ్ని కింద వేసి తర్వాత మెయిన్గా కట్ చేసిన ఈ క్లాత్ని దీనిపైన వేయండి.
ఇలా వేసినాక
వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్ జాయిన్ చేయాలి, అలాగే ఈ ప్లేస్ జాయిన్ చేయాలి, అలాగే నెక్ ప్లేస్ కూడా జాయిన్ చేయాలి. ఈ ప్లేస్ మళ్ళీ జాయిన్ చేయకూడదు. మళ్ళీ ఇక్కడ మొత్తం నేను చూపించిన ప్లేసెస్ అన్నీ జాయిన్ చేయాలి. కాకపోతే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఓపెన్ ఉంచుకోవాలి. ఆ లోపల ఎలాస్టిక్ పెడతాము. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడ కూడా ఓపెన్ పెట్టుకోవాలి, ఎలాస్టిక్ పెడతాము. అలాగే రివర్స్ తీసుకుంటాము. ఇప్పుడు ఎలా కుడుతున్నానో చూడండి. ఇక్కడ నేను ఓపెన్ ఉంచాలన్నాను కదా, కొద్దిగా వదిలేసేసి కుట్టేశాను. అలాగే భుజం పైన దగ్గర కూడా ఈ ప్లేస్ అడ్డంగా ఉండే ప్లేస్ని ఓపెన్గా ఉంచుకోవాలి. ఆ ప్లేస్లో మనం బెల్ట్లు అవి కుట్టుకుంటాం కదా, భుజం మీద వచ్చే బెల్ట్లు కుట్టుకోవడానికి. ఇక్కడ కూడా ఓపెన్ వార ఉంచేసి కుట్టేశాను. అలాగే నెక్ కూడా కుట్టేస్తున్నాను. కుట్టేసాము, చూసారు కదా. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకొని ఇలా రివర్స్ తీసుకోండి. వీడియోలో చూపించినట్టు ఇక్కడైతే రివర్స్ తీసిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఇంకో పార్ట్ని కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేశాను. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ మనం ఓపెన్ ఉంచుకున్నాం కదా, ఇక్కడికి ఒక కుట్టు వేయాలి. ఎందుకంటే ఈ లోపల మనం ఎలాస్టిక్ ఎక్కించుకుంటాము. మీరైతే సేమ్ కలర్ దారంతో కుట్టుకోండి. మీకు అర్థం కావాలని నేను వేరే కలర్ దారంతో స్టిచ్ వేస్తున్నాను. సేమ్ కలర్ దారంతో వేస్తే చూడటానికి కూడా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ఎలాస్టిక్ తీసుకుంటున్నాను. మనం ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి అంటే ఎలాస్టిక్ కరెక్ట్గా 10 ఇంచెస్ దాకా తీసుకొని ఇక్కడ కట్ చేస్తున్నాను. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కూడా తీసుకుంటున్నాను. తీసుకొని ఎలాస్టిక్ని ఇలా పిన్నిస్ పెట్టేసేసి ఇప్పుడు మనం ఇక్కడ ఓపెన్ పెట్టుకున్నాం కదా, ఈ ఓపెన్లోంచి ఎలాస్టిక్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించుకొని చివరి భాగం ఎలాస్టిక్ని అలాగే ఈ క్లాత్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. అప్పుడు ఎలాస్టిక్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడైతే ఎలాస్టిక్ జాయింట్ చేసాం. లోపల పిన్నిస్ ఉంది కదా, ఆ పిన్నిస్ సాయంతో మిగతా ఎలాస్టిక్ని ఇటు చివరి దాకా తీసుకుని ఇటు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్రా మనం బయటకుంటే చాలా కాస్ట్ అవుతుందండి. మనం ఇంట్లోనే చక్కగా ఇలాంటి స్ట్రెచబుల్ క్లాత్లు ఉంటే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే ఎలాస్టిక్ ఎక్కించేసాను, చూసారు కదా ఎలా వచ్చిందో. తర్వాత ఇక్కడ కూడా ఒక కుట్టు వేసేసేయండి.
బ్రా చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట, చక్కగా మెత్త మెత్తగా బాగుంటుంది. తర్వాత చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిందో. మనకి ఇక్కడ ఎలాస్టిక్ పెట్టడంతో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకోవడానికి. రెండో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఎలాస్టిక్ని పెట్టుకుందాం. రెండో పార్ట్ కూడా ఎలాస్టిక్ ఎక్కించేసి రెడీ చేసేసాను. ఈ రెండింటిని పక్కన పెడదాం. ఇప్పుడు భుజం మీద పట్టీలు కుట్టుకోవడానికి ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. ఎంత తీసుకున్నాను అంటే 12.5 ఇంచులు తీసుకున్నాను. తర్వాత దాన్ని ఇలా ఫోల్డ్ చేసి వీడియోలో చూపించినట్టు అటు సైడ్కి ఇటు సైడ్కి ఒక కుట్టు వేసి రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో క్లాత్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా ఇటు చివరికి అటు చివరికి కుట్టు వేసి రెండింటిని రెడీ చేయాలి. ఇవి వచ్చేసి ఎక్కడ కుట్టుకోవాలి అంటే ఈ భుజం మీద మనం ఓపెన్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలా వేళ్లతో లోపలికి నెట్టేసేయండి. చివరి క్లాత్ని ఇలా లోపలికి నెడితే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు దీని లోపలికి ఇది పెట్టేసేయాలి. ఒక 1 ఇంచ్ దాకా వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత బాగా గట్టి కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కుట్టుకోవాలి. తర్వాత దీనిపైన కూడా సేమ్ అంతే, ఇలా వేళ్లతో లోపలికి అని క్లాత్ని, తర్వాత మనం కుట్టిన వాటిని ఈ లోపల పెట్టి కుట్టేయాలి. ఇందాక ఎలా అయితే కుట్టామో సేమ్ అదే విధంగా 1 ఇంచ్ దాకా లోపలికి పెట్టి కుట్టేసేయండి. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎలా అయితే కుట్టామో భుజాల పైన, రెండో పార్ట్ కూడా భుజాల పైన సేమ్ అదే విధంగా వీటిని కుట్టుకోవాలి. చూసారు కదా, కుట్టేసాం కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు ఒక దానిపైన ఒకటి పెట్టి ఈ సైడ్స్ ఉంటాయి చూడండి, ఈ సైడ్స్ కూడా వీడియోలో చూపించినట్టు ఇలా జాయింట్ చేసేసేయండి. ఇలా చక్కగా జాయింట్ చేసుకోవాలి.
ఇటువైపు కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోండి. మీకు కుట్టడం కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, మనకి ఎక్కువసేపు కూడా పట్టదండి. ఇప్పుడు చూడండి, బ్రా అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కాస్ట్లీ బ్రాలా అనిపిస్తుందో. మన ఇంట్లో మిగిలిపోయిన క్లాత్లతోనే ఇంత చక్కని ఐటమ్ అయితే చక్కగా కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.